ప్రతిసారి ఆ అబ్బాయి పాఠశాలకు వెళ్ళినప్పుడు అతను తన తలుపు యొక్క కీలుకు ఒక పొడవైన ఉక్కు పిన్ను చొప్పించేవాడు. కానీ ఆ రోజు పాఠశాల నుండి ఇంటికి వచ్చినప్పుడు అతను ఆ పిన్ను విరిగిపోయి ఉన్నట్లు కనుగొన్నాడు మరియు వెంటనే ఎవరో తన ఇంట్లోకి చొరబడ్డారని గ్రహించాడు. అతని గది మొత్తం భద్రతా కెమెరాలతో కప్పబడి ఉందని అతనికి తెలుసు మరియు దీన్ని చేయగలిగిన వారు పోలీసు అధికారులు మాత్రమే. అతను వీలైనంత స్పష్టంగా ఉండటానికి ప్రయత్నించాడు మరియు తన సందేహాస్పద కార్యకలాపాలను నివారించడానికి ప్రయత్నించాడు. పోలీసులు అతని గంటల తరబడి గమనించారు, కానీ అతనిలో స్వల్ప లోపం కూడా కనుగొనలేకపోయారు. జెస్సీ వద్ద నిజానికి ఒక డెత్ నోట్ ఉంది. ఆ నోట్బుక్లో ఎవరి పేరు రాసినా వారు ఎక్కడ ఉన్నా చనిపోతారు. పోలీసులు ఆసక్తిగా కొన్ని సూచనల కోసం ఎదురుచూస్తున్నారు. కానీ అప్పుడే టీవీలో ఒక ఆకస్మిక మరణం గురించి వార్త వచ్చింది. కానీ జెస్సీ చదువుకుంటున్నాడు కాబట్టి అతనే దాని వెనుక ఉన్నాడని పోలీసులకు ఎటువంటి ఆధారం లేదు. కానీ జెస్సీ పోలీసులను కూడా మోసం చేస్తాడని ఎవరికి తెలుసు? అతను తన సెల్ ఫోన్ను నిఘా నుండి దాచడానికి ఒక పొటాటో చిప్స్ బ్యాగ్ను కవర్గా ఉపయోగించాడు. ఆపై నేరస్తుడి పేరును రాశాడు. కానీ అతను సంబరపడుతున్నప్పుడే ఒక స్త్రీ నుండి ఫోన్ కాల్ వచ్చింది. ఆమె తన స్నేహితురాలిని కిడ్నాప్ చేసింది. అతను తన స్నేహితురాలిని కాపాడడానికి వెళ్ళాడు. కానీ ఆ స్త్రీ అతను తన పేరును డెత్ నోట్లో రాస్తేనే ఆమెను బతికించుకుంటానని చెప్పింది.